నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో సెప్టెంబర్ మాస ఇరవై రెండవ తేదీ నుండి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు వార ఫలితాలు, గోచార వార ఫలితాలు. ఈ వార ఫలితాలని మేషం నుండి మీనం వరకు ఉన్న పన్నెండు రాసుల్ని మూడు పార్ట్లుగా చేయటం జరుగుతుంది. మొదటి పార్ట్లో మేషరాశి, వృషభ రాశి, మిధున రాశి, కర్కాటక రాశి ఈ నాలుగు రాశుల గురించి చెప్పటం జరుగుతుంది. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. అయితే ఖగోళంలో గ్రహాలు ఈ వారంలో మిధునంలో గురు, సింహంలో కేతు, శుక్రులు, కన్యలో సూర్యు బుధులు, కుంభరాశిలో రాహు, మీనంలో వక్రించిన శని. ఇది ప్రస్తుతం ఖగోళంలో గ్రహాల స్థితిగతులు. ఇక చంద్రుడు ఈ వారంలో కన్యారాశి, తులారాశి, వృశ్చిక రాశుల మీదుగా సంచారం చేస్తున్నాడు ఈ వారంలో. ఇది ఖగోళంలో గ్రహాల స్థితిగతులు. చంద్ర ఆరిత ఫ ఆధారిత ఫలితాలు అయితే చూద్దాము. ముందుగా మేషరాశి. ఈ రాశి నుండి శుక్రుడు ఐదులో ఆరులో రవి బుధులు వారం ప్రారంభ దినాలకి, చంద్రుడు పదకొండులో రాహువు అనుకూలిస్తున్నారు ఈ వారంలో వీరికి. చంద్రుడు ఆరు, ఏడు, ఎనిమిది రాశుల మీదుగా కూడా సంచారం చేస్తున్నాడు. అయితే చంద్రబలం మూడు వంతుల పైన ఎక్కువగా ఉంటుంది. చెప్పుకున్నట్టు నాలుగు గ్రహాల అనుకూలతలు బాగానే ఉన్నాయి. సాధారణంగా కంటే కూడా వీరికి ఫలితాలు మెరుగ్గా ఉంటాయి గోచార గ్రహస్థితులను బట్టి అనేది అంచనా. అయితే ఏ గ్రహాలు అనుకూలించట్లేదు అంటే కనుక మేజర్ గ్రహాలే అని చెప్పాలి ఒక రకంగా. గురు, శని, కేతు, కుజ గ్రహాలు నాలుగు కూడా ఈ వారం కొంచెం అనుకూలతలు తక్కువగా ఉన్నాయి వారికి. ఇక విషయాల్లోకి వెళ్తే ఏ ఏ విషయాలు ఎలా అంటే కనుక ఆర్థిక వ్యవహారాలకైతే కనుక ఈ వారం వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఇదివరకటి మీద కొంత మెరుగవుదేది కనిపిస్తుంది. ఆరులో బుధ రవిలు స్థితికి అన్ని విషయాల్లోనూ కొంచెం త్వరితగతిన పనులు అయ్యేది తెలుస్తోంది. ఆర్థిక లాభాలు ఉంటాయి అనేది కూడా సూచిస్తుంది. ఇక గతంలో చేసిన పెట్టుబడుల నుండి కూడా లాభాలు పొందే అవకాశం ఈ వారంలో ఉంటుంది. అలాగే ఆదాయంకి మించిన ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉన్నందున జాగ్రత్తగా ఖర్చు చేయడం ముఖ్యం. ఆర్థిక భారం తగ్గే విధంగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఆదాయం ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకుంటే అనేది. ఇక వృత్తి ఉద్యోగాలకి చెప్పాలంటే కనుక ఉద్యోగస్తులకి పని భారం అయితే పెరుగుతుంది ఈ వారంలో. అయితే సహోద్యోగుల మద్దతు లభిస్తుంది. వారి సలహా తీసుకోండి, వారి మద్దతు తీసుకుని కాబట్టి పనిని సకాలంలో పూర్తి చేయగలుగుతారు వారి హెల్ప్తో. అసలు ఆరులో రవి బుధులే ఏ పని ప్రారంభించినా ఏ పని ప్రారంభించినా కూడా త్వరితగతిన ఏదో విధంగా ఎవరి మద్దతుతో అయినా సరే ఏదో విధంగా ఆ పని పూర్తి చేసే విధంగా స్థితి కల్పిస్తారు వారి ఇరువురు రవి బుధలు మంచి అనుకూలంగా ఉన్నారు కాబట్టి. అయితే ఉన్నతాధికారుల నుండి వీరికి పనిలో గుర్తింపు లభిస్తుంది. వ్యాపారస్తులకి సానుకూల ఫలితాలు ఉంటాయి ఈ వారంలో. అయితే కొన్ని జాగ్రత్తలు మాత్రం తీసుకోవాల్సి ఉంటుంది. ఏది పడితే అది జరుగుతుంది కదా అని తొందరపాటు నిర్ణయాల వల్ల నష్టాలు సూచిస్తున్నాయి కాబట్టి ఆచితూచి జాగ్రత్తగా నిర్ణయాలు చేయాల్సి ఉంటుంది. కష్టానికి తగిన ఫలితంకి కొంత నిరాశ కలిగేది ఉంటుంది. కష్టం ఎంతో పడ్డాం కదా అని అంత ఫలితాలు ఆశించకుండా ఉంటే సాధారణ ఫలితాలకైతే బాగానే ఉంటుంది, కొంచెం మెరుగ్గానే అనేది సూచిస్తుంది. ఇక కుటుంబం మరియు ఇతర సంబంధాలకైతే కనుక కుటుంబ సభ్యులతో సంతోషంగానే గడుపుతారు. ఇక జీవిత భాగస్వామితో మంచి అవగాహన ఏర్పడుతుంది. అయితే సహనంతో వ్యవహరించాలి. ఏర్పడే వివాదాలు అపార్థాలకి అని సూచనలు ఉన్నాయి, ఇవి పాటించండి. బంధువులతో విభేదాలు రావచ్చు కాబట్టి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా సంభాషించటం అనేది మైండ్లో గుర్తుంచుకోవాల్సిన విషయం, ఈ జాగ్రత్త పడాల్సిన విషయం. ఇక ఆరోగ్యం సాధారణంగా ఈ వారం మెరుగ్గానే ఉంటుంది. పని ఒత్తిడి లేదా మానసిక ఆందోళన కారణంగా ఆందోళన కారణంగా వారాంతం రోజులకి స్వల్ప ఇబ్బందులు రావచ్చు. కాబట్టి పూర్తి స్థాయిలో ఆరోగ్యంకి కొన్ని జాగ్రత్తలు తీసుకున్నా మరింత బాగుంటుంది అని సూచించడం జరుగుతుంది. ఇక విద్యార్థులు విద్యార్థుల విషయానికి వస్తే కనుక చదువులో ఎక్కువ ఏకాగ్రత పెట్టాలి ఈ వారంలో. వారి వీరికి గ్రహస్థితి ఎలా ఉంది పెడతారు, కానీ మంచి ఫలితాలు సాధించేది కూడా ఉంటుంది. అందుకని నుంచి ఏకాగ్రతతో ఉండండి, కష్టపడండి. ఇక నిరుద్యోగులు కూడా పోటీ పరీక్షలకి మంచి ఫలితాలు ఆశించవచ్చు. కాకపోతే కొద్దిపాటి కష్టంతో సాధించేదిగా అనుకూలిస్తుంది ఈ వారం. ఈ వారం అనుకూలంగా ఉంటుంది, కొంచెం కష్టపడాలి అనేది సూచిస్తుంది. విద్యార్థులకి కాంపిటీషన్ ఎగ్జామ్స్లో కూడా మంచి అనుకూలతలు, రిజల్ట్స్ పొందేది సూచిస్తుంది. ఇక ప్రయాణాల విషయాలకు వస్తే కనుక విదేశీ ప్రయాణాలకి రాహు పదకొండులో అనుకూలంగా ఉన్నాడు. విదేశీ సంబంధిత వ్యవహారాలు ఏవైనా ఉంటే కనుక ఆ ప్ర విషయాలన్నింటిలో కూడా గ్రహస్థితి ఈ మేషరాశి వారికి అనుకూలంగా ఉంది. అయితే ప్రయాణాలలో అదనపు జాగ్రత్తలు మాత్రం అవసరం. కొన్ని సమస్యలు, ప్రమాదాలు ఎదురయ్యేది ఉంటుంది అనేది జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది.
ఇక పరిహారాలు ఈ మేషరాశి వారికి ప్రతిరోజు శివారాధన, సుబ్రహ్మణ్య ఆరాధన, హనుమాన్ చాలీసా పఠించడం వల్ల శాంతి, రక్షణ మరియు ఆశీస్సులు లభిస్తాయి. పెద్దలను గౌరవించడం ఇంకా ఈ వారం మంచి ఫలితాలకి అని సూచించడం జరుగుతుంది. తదుపరి వృషభ రాశి. ఈ వారంలో వీరికి చంద్రుడు ఐదు, ఆరు, ఏడు రాశుల మీదుగా సంచారం. వీరికి ఈ వారంలో గురు సంచారం అనుకూలిస్తున్నాడు. శుక్రుడు ఆరులో, కుజుడు, రాహు మిశ్రమంగా, చంద్రుడు మూడు వంతులు అనుకూలతలుంటాయి ఈ వారంలో వీరికి. ఇక కేతు, సూర్య, బుధలు, శని నాలుగు గ్రహాలు ప్రతికూలంగా ఉన్నా మేజర్గా ఐదు గ్రహాల అనుకూలతలు ఉంటాయి. సానుకూలంగా ఉండే స్థితికి మెరుగైన ఫలితాలు కొన్నింటికి, అధమంగా ఉండే ఫలితాలు మరికొన్నింటికి అవకాశాలు మొత్తం మీద మిశ్రమంగా ఉండే అవకాశం కనిపిస్తుంది. ఇక ముందుగా ఆర్థిక వ్యవహారాలు చూస్తే కనుక ఈ వారం ఆర్థిక పరిస్థితి అయితే బాగానే కనిపిస్తుంది. ఆర్థిక సంబంధిత ప్లాన్స్లో విజయాలు ఎక్కువగా సక్సెస్ అవుతారు. కాబట్టి ధనలాభాలకి అవకాశం మెండుగా ఉంటుంది ఈ వారంలో. ఈ దేవీ నవరాత్రుల రోజుల్లో ఈ వృషభ రాశి వారికి రాశి అధిపతి శుక్రుడే కనుక మంచిగా మంచి అనుకూలతలుంటాయి ఈ వృషభ రాశి వారికి అనేది చెప్పచ్చు. ఇక వృత్తి ఉద్యోగాలకి కార్యాలయాల్లో కొత్త బాధ్యతలను స్వీకరించే మార్పులు చేర్పులకి అవకాశం ఉంటుంది. అంటే బదిలీలకు అవకాశం రావచ్చు, సీట్లలో సీటు మారచ్చు, అది బాధ్యతలు మారచ్చు. ఉన్నతాధికారులు, సీనియర్స్ కూడా మీ యొక్క పనితనాన్ని అభినందిస్తారు. వారి ప్రసన్న మన్ననలను పొందేది కనిపిస్తుంది. కాకపోతే కొద్దిపాటి జాప్యాలు, ఇబ్బందులున్నా అధిగమిస్తారు ఆ ఫలితాలను అందుకునే దాంట్లో. కాబట్టి కెరీర్లో వృద్ధి, పురోగతి అయితే కనిపిస్తుంది. అలాగే నిర్మాణ రంగాల్లో ఉండే వారికి విజయాలు సాధించేది ఆస్కారం కనిపిస్తుంది. ఏది ఏమైనా ఉద్యోగ స్థిరత్వంకి ప్రయత్నిస్తారు ఈ వారంలో అనేది సూచిస్తుంది. నూతన ఉద్యోగ అవకాశాలు కూడా సూచనలు ఉన్నాయి. ఇక ఆరులో కుజుడు భూ ఆస్తి అమ్మకాలు కొనుగోలుకి అనుకూలిస్తున్నాడు. బుధుడు ఐదులో స్థితికి కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నా అధిగమిస్తారు, పర్వాలేదు ఈ వారంలో అని చెప్పచ్చు. ఇక కుటుంబ సభ్యులతో సామరస్యం ఉంటుంది, సఖ్యత పెరుగుతుంది, వారి మద్దతు కూడా అన్ని విషయాల్లోనూ మీకు లభిస్తుంది అనేది సూచిస్తుంది. ఈ వారంలో దంపతుల సంబంధం మెరుగవుతుందని చెప్పచ్చు. ఈ వారంలో విద్యార్థులు ధ్యాస మళ్ళేది ఉంటుంది. వారికి మంచి రిజల్ట్స్ మీ భవిష్యత్తుకి ప్లాన్ సాధించడానికైతే కనుక ఆ ధ్యాసను మళ్లించుకుని కష్టపడేది ఎక్కువగా దాని మీద దృష్టి పెట్టాల్సి ఉంటుంది విద్యార్థులకి. ఇక హైయర్ ఎడ్యుకేషన్లో కూడా ఇబ్బందులు ఈ వారంలో ఎదురయ్యేది సూచిస్తుంది. కాబట్టి వ్యక్తిగత జీవితం, ఇతర సంబంధాలు వాటిపై ఎక్కువగా దృష్టి ప్రభావం ఉంటుంది. కాబట్టి వాటి నుండి బయటికి వచ్చి ధ్యాస పెట్టాల్సి చదువుల మీద అవసరం ఎంతైనా ఉంది. ఇక ఈ వారంలో వీరు సూర్యారాధన చేయండి, దుర్గారాధన చేసిన మరింత ఉన్నత ఫలితాలకి ఉంటుంది అనేది సూచించడం జరుగుతుంది. ఇక మిథున రాశి. ఈ మిథున రాశిని అనుసరించి చంద్రుడు నాలుగు ఐదు ఆరు నాలుగు ఐదు ఆరు రాసుల మీదుగా సంచారం ఈ వారం చేస్తున్నాడు. అయితే ఈ రాశి వారికి ఈ వారంలో కేతు అనుకూలిస్తున్నాడు, బుధుడు అనుకూలిస్తున్నాడు, చంద్రుడు వారాంతం రెండు రోజులకి అనుకూలం. వారంలో కేవలం రెండు రో గ్రహాలు ప్లస్ చంద్రగ్రహం మిశ్రమంగా ఈ మూడు గ్రహాల అనుకూలతలే ఉన్నాయి ఈ వారంలో ఈ మిథున రాశి వారికి. కాబట్టి ఫలితాలు సాధారణంగా ఆశించవచ్చు అనేది సూచన. ఇక వృత్తి వృత్తి ఉద్యోగాలకి చూస్తే కనుక కెరీర్ పరంగా ఈ వారంలో కొన్ని ఆశాజనకంగా ఉత్తేజపరిచేలా అంశాలు కనిపిస్తాయి, ఎదురవ్వచ్చు. ఇది మంచి పురోభివృద్ధికి దోహదపడేదిగా కూడా రావచ్చు అవకాశం అనేది సూచన. ఇక నూతన ప్రాజెక్ట్స్కి ప్రారంభించేదానికి అనుకూలంగా ఈ వారంలో సహోద్యోగుల సహకారం ఎంతైనా ఉపయోగిస్తారు. వారి సలహాతో పనితీరుని మెరుగుపరుచుకుంటారు, వినియోగించుకుంటారు అనేది సూచిస్తుంది. అయితే కొన్ని సమస్యలు మాత్రం ఎదురవ్వచ్చు. సమస్యను పరిష్కరించుకునే గట్టి ప్రయత్నం చేస్తారు. కాబట్టి చివరికి విజయాలు ఉంటాయి. కానీ ఇబ్బందులు జాబుల్లో క్విట్ చేసే మూడ్ మాత్రం తెచ్చుకోకండి. జాబుని క్విట్ చేసే ఆలోచనని అవాయిడ్ చేయండి ఈ వారంలో. ఆర్థిక వ్యవహారాలకి ఈ వారం ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. కాకపోతే తెలివిగా నిర్వర్తించాల్సి ఉంటుంది ఆర్థిక వ్యవహారాలు. గత పెట్టుబడుల రాబడి నుండి రాబడి ఆశించవచ్చు. ముఖ్యంగా ఈ వారంలో వీరు ఖర్చులను నియంత్రించాల్సి ఉంటుంది. ఆర్థిక స్థిరత్వాన్ని పెంచుకుంటే వారం సాఫీగా సాగేదానికి ఆస్కారం ఉంటుంది ఖర్చులు తగ్గించుకుంటే. ఈ వారంలో వాహన గృహ సంబంధ సమస్యలు కొంత తగ్గుముఖం అవ్వచ్చు. కొంత కల్లోలంగా కనిపిస్తున్నా వాటిని కొంచెం తగ్గుముఖం పడతాయి అనేది సూచిస్తుంది వారాంతానికి. అలాగే మతపర యాత్రలకి ప్రయాణాలకి అనుకూలం లేదు ఈ వారంలో, అవాయిడ్ చేసేయచ్చు. ఈ వారంలో ప్రేమికులకి అనుకూలంగా ఉంది వారికి మాత్రం. దంపతులైతే తన బంధాన్ని మరింత పెరిగేలా ప్రయత్నించాల్సి ఉంటుంది. అపార్థాలు వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి ఇతర సంబంధాలకి అవాయిడ్ చేయాలి. సంబంధాల్లో ఓర్పు, అవగాహన అవసరం. ఈ వారంలో విద్యార్థులకి మంచి అనుకూలంగా ఉంటుంది. ఏకాగ్రత అవసరం. ఇక విదేశీ విద్యలో కొన్ని ఆటంకాలు వచ్చినా కానీ విదేశీ నిమిత్తం, చదువు నిమిత్తం ప్రయాణాలకి అవకాశం కల్పిస్తుంది. ఈ వారంలో ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. ఆహారం మరియు దినచర్యపై దృష్టి పెట్టండి.
శుక్ర శనివారాలలో ముఖ్యంగా ఆహార విషయాలకి జాగ్రత్తగా పడండి. జీర్ణ సమస్యలకు ఆస్కారం. గర్భిణీ స్త్రీలైతే కొంత జాగ్రత్తగా ఉండేది సూచన సూచిస్తుంది. ఈ వారంలో ముఖ్యంగా వ్యక్తిగత వృద్ధి, కెరీర్ పురోగతికి, ఇంకా సంబంధాల విషయాలకి శ్రద్ధ పెట్టండి. మెరుగుదల కోసం అని చెప్పటం సూచించడం జరుగుతుంది. ఈ నిర్ణయాలు తీసుకోవడం కూడా ధైర్యంగా ఉండండి, ధైర్యంగా నిర్ణయాలు చేయండి. ఈ వారంలో గురు ఆరాధన, సూర్యారాధన శ్రేయస్కరం అని సూచించడం. కర్కాటక రాశి. ఈ రాశి నుండి చంద్రుడు మూడు, నాలుగు, ఐదు రాశుల మీదుగా సంచారం చేస్తున్నాడు. ఈ వారంలో అనుకూలించే గ్రహాలు శుక్రుడు, రవి, చంద్రబలం. ప్రారంభ దినానికి రెండు గ్రహాలే అనుకూలంగా ఉన్నాయి. ప్రతికూల గ్రహాల ప్రభావం ఎక్కువగా ఉంది. అయితే సాధారణ ఫలితాలు ఆశించవచ్చు. వ్యయంలో గురు, కుజ, నాలుగులో రాహు, ఎనిమిదిలో ఈ ఈ దుస్థానాలు కాబట్టి నాలుగు, ఎనిమిది, పన్నెండు అధిక ఖర్చులు, ప్రయాణాలలో ఇబ్బందులు, రిలేషన్స్కి, కుటుంబంలో గొడవలకి ఆస్కారం. జాగ్రత్తగా వాదనలు, కొట్లాటలకి ఉంది కాబట్టి అవాయిడ్ చేయండి. ముఖ్యంగా సిబ్లింగ్స్తోనూ జీవిత భాగస్వామితోనూ కూడా కొంచెం ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. వీరి ఆర్థిక పరిస్థితి స్థిరంగా అయితే ఉంటుంది. అదనపు ఆదాయం వివిధ రకాల మార్గాల ఆదాయానికైతే సూచిస్తుంది. బాగానే ఆదాయం ఉంటుంది. అయితే అధిక ఖర్చులను నివారించుకోవాల్సి మాత్రం ఉంటుంది. ఇది ప్రతి రాశి వారికి చెప్పడం జరుగుతుంది. ఆకస్మిక లాభాలకి, ఊహించిన ప్రయోజనాలకైతే ఆస్కారం కనిపిస్తుంది ఈ వారంలో మెండుగా. ఆదాయం ఉన్న దాన్ని నిర్వర్తించే విధి విధానాలకి తగిన నిర్ణయాలు కీలకం అని గుర్తుంచుకోండి. తెలివైన నిర్ణయాలు చేయాల్సి ఉంటుంది. ఇక వృత్తి ఉద్యోగాలకైతే కనుక వృత్తిపరంగా అభివృద్ధి అయితే ఉంటుంది. కార్యాలయంలో మీ పనితీరుకి గుర్తింపు, సహోద్యోగులతో సహోద్యోగులలో గౌరవం పెరుగుతుంది. అయితే కొంత అహంకారంగా మారే పరిస్థితి రావచ్చు మీ తోటి వారిపై. దీన్ని సరిగ్గా చూసుకోవాలి, అవాయిడ్ చేయాలి. ఆరోగ్యంకి చిన్నపాటి ఆరోగ్య సమస్యల పట్ల జాగ్రత్తగా ఉండాలి. మానసిక ఒత్తిడి ఉంటుంది. విశ్రాంతి మరియు ధ్యానం చేయడం మంచిది. అయితే చురుకుగా ఉండాలంటే గనక ఈ చర్యలు పాటించండి. ఇక కుటుంబం మరియు సంబంధాల విషయాలకు వస్తే కనుక వారాంతానికి తీవ్రతరంగా అయ్యే భావోద్వేగాలను గుర్తించండి. భాగస్వామ్య కార్యకలాపాలు సంబంధాన్ని పెంచుకునేలా సహనం, సమతుల్యం, సున్నితత్వం పాటించాల్సి ఉంటుంది. విద్యార్థులకి ఈ వారం ప్రారంభంలో మెరుగ్గా దృష్టి పెడతారు అధ్యయనాలపై. వారం మధ్యలో తోటివారితో కానీ కుటుంబంలో వారి మద్దతు కానీ తీసుకోండి. వారాంతం రోజుల్లో మంచి సమయంగా అనుకూలంగా ఉంటుంది విద్యార్థులకి. కానీ వివాదాలు కాల్ విద్యా ప్రాంగణంలో నివారించాలి, ముఖ్యంగా విద్యార్థులు తోటి విద్యార్థులతో.
ఇక ఆరోగ్యపరంగా ఒత్తిడి కారణంగా నిద్ర లేదా జీర్ణ సమస్యల రూపంలో రావచ్చు. ఇక వీటికి విషయాల్లో శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. విశ్రాంతిని ఇవ్వండి. ఇక నీరు, ఆహారం క్రమబద్ధంగా ఉండాలి. శారీరకంగా మానసికంగా ప్రాధాన్యత ఇవ్వండి. సంభావ్య వాహన ప్రమాదాలకి డ్రైవింగ్పై అదనపు శ్రద్ధ అవసరం. ఇది నోట్ చేసుకోవాల్సిన పాయింట్. ప్రమాదాలకి ఆస్కారం ఉంది కాబట్టి. ఈ వారంలో వీరు ప్రతిరోజు పదకొండు సార్లు ఓం చంద్రాయ నమః అని జపించండి, లేదా అమ్మవారి ఆరాధన చేసిన ఇంకా మరింత శ్రేష్టం అని సూచించడం జరుగుతుంది. ఇది ఈ నాలుగు రాసుల గురించి ఈ పార్ట్ వన్లో వివరించడం జరిగింది. తగిన పరిహారాలు చేసుకుంటూ ముందుకు అందరూ శుభంగా దేవీ నవరాత్రులు ఆస్వాది అమ్మవారి దీవెనలు పొందండి. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.